ఈ బంకమట్టిని దీనికైతే అప్లై చేయడం జరుగుతుంది. టేస్ట్ ఎలాగుంటుందో తెలియదు, చూడాలి. మొత్తానికి ఎలా ఉందంటావు బ్రో?
సూపర్గా స్ట్రీమ్ అయింది బ్రో.
చూస్తే ప్రతి ఒక్కటి గ్రీన్గానే కనిపిస్తుంది ఆకు. ఆ తర్వాత మేము మేము చేసిన ఆ పేస్ట్ కానీ ఈ గ్రీనరీలో ఇలా అన్ని గ్రీన్తో కాంబినేషన్ వచ్చింది.
హాయ్, హలో, నమస్తే.
Welcome back to our channel ఈరోజు మేము ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాం.
Flavours of my village.
ఆ వీడియో ఏంటంటే, మేము అరిటాకు తీసుకొని అరిటాకులో ఫిష్ని పెట్టి ఆ ఫిష్ ఆ ఫిష్ని ఆ బంకమట్టితో కవర్ చేసి ఇప్పుడు మనం దాన్ని బాయిల్ చేయబోతున్నాం నేచర్లో. ఇప్పుడు మనం ఆ వీడియో చూసేద్దాం. Let's go to our video.
Let's go to our video.
మన అందరిలాగా చేసే ఫిష్ ఫ్రై కాక ఈరోజు సరికొత్తగా చేయబోతున్నాము. మీరు ఇక్కడ చూస్తే నేను ఒక ఫిష్ తీసుకున్నా, కానీ ఈ ఫిష్ని మనం ఎప్పుడు చేసే ఒక రెగ్యులర్ ఫ్రైలా కాకుండా, ఆ మసాలాలు కాకుండా నేను కొత్త మసాలాని వేస్తున్నాను. దానికి కావాల్సిన మసాలాలు ఏంటంటే, ఈ మసాలాలని ఏమేమి కలిపానో నీకు మొత్తం నేను ఒకసారి ఈ మసాలా దీంట్లో వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, మిర్చి, తర్వాత ఫిష్ ఫ్రై, ఇవన్నీ మిక్స్ చేసుకొని దాంతోపాటు ఎక్కువ కాకుండా కొంచెం పెరుగు కూడా వేసుకున్నాము. అవన్నీ మిక్స్ చేసుకొని తీసుకురావాలి. వాటిని ఈ ఫిష్కి మొత్తం అంటేటట్టు రుద్దుకోవాలి. మనం పెట్టిన ఈ ఘాటులో కూడా వాటిలో కూడా ఈ మసాలా మొత్తం అప్లై చేసుకోవాలి. మసాలా వాసన అద్భుతంగా ఉంది. చూడండి, నేను మొత్తం అప్లై చేస్తున్నా. ఈ మసాలా మామూలుగా మేము ఇంటి దగ్గరే మిక్సీ చేసుకొని ఇక్కడ తీసుకొని అప్లై చేస్తున్నాం. మా ఊర్లో మా చెరువులో పట్టిన చేప. నాకు తెలిసి ఈ చేప భయంకరమైన టేస్ట్ ఉండొచ్చు. ఏమంటావు బ్రో?
నిజంగా నాకెందుకు అదే అనిపిస్తుంది బ్రో, బాగుండేలా ఉంది. సరే చూస్తూ ఉంటే అద్భుతంగా అనిపిస్తుంది.
నేను మసాలా ప్రతి ఒక్క దగ్గర అప్లై చేస్తున్నా. ఓపెన్ చేసుకున్న ఈ ప్లేస్లో కూడా మొత్తం అప్లై ఈ మసాలా మొత్తం అప్లై చేయడం అయిపోయింది. సో ఇప్పుడు మనం తెచ్చుకున్న ఆయిల్ని ఫిష్కి అప్లై చేస్తున్నాము.
అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే దీన్ని ఈ చేపలో ఫోల్డ్ చేయబోతున్నాం. ఈ అరిటాకును ఫోల్డ్ చేసి దీన్ని రెడీ చేసుకోవాలి. ఒక్కసారి చూడండి, మన అరిటాకుని మట్టి పడకుండా కొంచెం నీట్గా కవర్ చేసుకుందాం. తర్వాత సిల్వర్ ఫాయిల్ దీనికి చుట్టేసి మనం ఫైర్లో పెట్టేద్దాం. ఇది ఈ అరిటాకు మనం చుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫిష్ బయటికి రాకుండా ముడేస్తున్నాను. మనం ఇప్పుడైతే అరిటాకుని ఈ సిల్వర్ ఫాయిల్లో చుట్టేద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మట్టిని కలుపుతున్నాం అనుకున్నారా? ఈరోజు మనం చేయబోయే ఫిష్ ఫ్రైకి ఈ మట్టిని బంకమట్టి పైన పూసామంటే లోపల ఫిష్ అనేది చెడిపోకుండా మసిపో పట్టకుండా నీట్గా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము దీన్ని చేస్తా ఉన్నాము, ఒకసారి చూసేయండి.
దానికైతే సిల్వర్ ఫాయిల్ని చుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బంకమట్టిని దీనికి అప్లై చేయాలి. అప్లై చేసి ఫైర్ స్టార్ట్ చేసి ఫైర్లో మనం దీన్ని బాయిల్ చేసేద్దాం. ఓకేనా? ఈ బంకమట్టిని దీనికైతే అప్లై చేయడం జరుగుతుంది. టేస్ట్ ఎలాగుంటుందో తెలియదు, చూడాలి. కొత్తగా ట్రై చేస్తున్నాం, చూద్దాం. మొత్తానికైతే మట్టి పోయడం అయిపోయింది. అన్ని వైపుల మట్టిని అప్లై చేసాను. ఇంకా మనం ఫైర్ ఫైర్ స్టార్ట్ చేయడమే. సో ఫైర్ చేయడానికి వెళ్ళిపోదాము. స్టార్ట్ చేయడానికి let's go. So friends, మనకు ఇప్పుడు వంట చేయడానికి మంట వేసుకోవాలి కాబట్టి మంటకు కావాల్సిన ఆకులు ఇవన్నీ దగ్గరలో ఉన్నాయి మనకు నేచర్లోనే. చూస్తే పక్కనే మన తాటి చెట్ల దగ్గర ఉన్నాము. ఈ తాటి చెట్ల బరకలు ఇవన్నీ ఇక్కడే దగ్గరలో ఉన్నాయి. వాటిని తీసుకొని మనం ఒక దగ్గర వేసుకొని మంట స్టార్ట్ చేద్దాం.
ఫైర్ స్టార్ట్ చేసాం. ఫైర్లో మనం అప్లై చేసిన మట్టి ఫిష్ మీద దాన్ని ఆ ఫైర్లో పెట్టేసాం. మనం ఆ ఫైర్ని ఆగకుండా వేస్తూనే ఉండాలి. బరకలు అవన్నీ అది ఎంత టైం పడుతుందో తెలియదు. దానికి కావాల్సిన ఫైర్కి కావాల్సిన బరకలన్నీ తెచ్చి పోస్తూనే ఉన్నాము. దానికోసం చూస్తున్నాము. పక్కనే చాలా బరకలు ఉన్నాయి. ఆ బరకలన్నీ దీంట్లో వేస్తూనే ఉంటాం. కానీ ఎంత టైం పడుతుందో తెలియదు, చూడాలి. అదే పల్లెటూరులో ఉన్న అడ్వాంటేజ్ ఇది. మనకి ఇక్కడ అడవిలోకి ఎక్కడ వచ్చినా సరే ఇలాంటివన్నీ ఈజీగా దొరుకుతాయి. కానీ పట్టణాలు ఎలా అయినా మనకు దొరకడం అంటే చాలా కష్టం. చూసారుగా చుట్టుపక్కల మొత్తం అవే. మాకు ఫైర్కి చాలా ఈజీ అవుతుంది. అడవిల్లో ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నప్పుడు మనం లాస్ట్లో ఫైర్ని ఆపేసి వెళ్ళాలి. అది ఒకవేళ అంటుకొని మొత్తం అడవి కూడా తగిలిపోయే పరిస్థితులు వస్తాయి. సో గుర్తుపెట్టుకోండి, మనం వెళ్ళేటప్పుడు మాత్రం పక్కగా ఆపుకొని వెళ్ళాలి. మేమైతే ఎప్పుడైనా సరే ఇలాంటి చేసినప్పుడు వెళ్ళేటప్పుడు ఆపేసి వెళ్తాము. అయిపోయింది, నాకు తెలిసి కుక్ అయి ఉంటుంది. దాన్ని ముందు ఈ నిప్పులు పక్కకు తోసుకొని ఈ అరిటాకులోకి లాక్కుందాము. సెగ అయితే భయంకరంగా ఉంది.
కుక్ అయిపోయి ఉంటుంది బ్రో. పైన మట్టి బాగా హీట్ అయ్యింది కదా, కుక్ అయిపోయి ఉంటుంది.
సో మొత్తానికి మనకు కావాల్సిన వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఈ నిప్పుని ఆర్పేద్దాం. కంప్లీట్గా నిప్పు అయితే ఆర్పేసేయండి, కొంచెం కూడా ఉండొద్దు. సో మనం కుక్ చేసుకున్న ఈ పార్ట్ అంతా తీసేసుకుందాం. మట్టినంతా ఈ పుల్లతో లాగేస్తున్నా, చూద్దాం అసలు ఎలా ఉంటుందో. నాకు తెలిసి కుక్ అయి ఉంటుంది అనుకుంటున్నా.
మెత్తగానే ఉందా?
మట్టి అయితే ఇంకా కొంచెం మెత్తగానే ఉంది అక్కడక్కడ. కంప్లీట్గా మట్టి అంతా తీసేయాలి. మట్టిని అయితే మొత్తం క్లియర్ చేసేసాను. ఈ సిల్వర్ ఈ సిల్వర్ పేపర్ కాలుతుంది. వావ్, స్మెల్ అదిరిపోతుంది. అరిటాక్ ఫ్లేవర్ వస్తుంది, సూపర్ ఉంది. ఆ ఫ్లేవరే హైలైట్ ఉంది. మసాలా అంతా బాగా పట్టినట్టుంది. ఇప్పుడు దీన్ని నేను తీసుకొని వేరే అరిటాకు ఉంది దాంట్లో పెట్టుకుంటున్నాను. సో ఒక్కసారి దాన్ని దాంట్లో పెట్టి మనం చెక్ చేద్దాం ఉడికిందా లేదా. నాకు తెలిసి ఉడికినట్టే ఉంది. మొత్తానికైతే మనం చేయాలనుకున్న ఈ ఫిష్ ఫిష్ బాయిల్ని చే చేసేసాము. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయబోతున్నా, ఒకసారి చూడండి.
స్మెల్ సూపర్ ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ వావ్. ఇప్పుడు ఒకసారి నిమ్మకాయ పిండుదాం. పిండిన తర్వాత ఇంకొక వేరే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. నిమ్మకాయ పిండిన తర్వాత ఇంకా వేరే లెవెల్ ఉంది టేస్ట్ అయితే, సూపర్ అంతే. It's amazing. పీస్కి ఫిష్ పీస్కి మసాలా అంతా బాగా పట్టింది. ఫ్లేవరు అరిటాక్ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడు మా బ్రో వచ్చి ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తాడు, చూసేయండి.
అవుతుంది బాగా.
ఏ ముదిరుంది
కొత్తిమీర ఫ్లేవరు, పుదీనా ఫ్లేవరు ఫిష్కి అద్భుతంగా పెట్టింది. కొంచెం లెమన్ పిండాం కదా, ఇంకా కేక్ ఉంది.
ఇంకోసారి పిండుతా. మొత్తానికి ఎలా ఉందంటావు బ్రో?
సూపర్గా స్ట్రీమ్ అయింది బ్రో. ఫ్రెండ్స్ ఎప్పుడైనా ట్రై చేయండి.
చాలా బాగా కుక్ అయింది మా బ్రో చెప్పినట్టు, కానీ బాగా కుక్ అయింది. టేస్ట్ కూడా అదిరిపోతుంది. చూస్తే ప్రతి ఒక్కటి గ్రీన్గానే కనిపిస్తుంది ఆకు. ఆ తర్వాత మేము మేము చేసిన ఆ పేస్ట్ కానీ ఈ గ్రీనరీలో ఇలా అన్ని గ్రీన్తో కాంబినేషన్ వచ్చింది.
మీకు చూసేదానికి అంత అద్భుతంగా అనిపించకపోవచ్చు, తినే వాళ్ళకి మాకు తెలుస్తుంది.
టేస్ట్ అయితే అదిరిపోయింది, తిరిగిలేదంతే.
సూపర్ టేస్ట్. ఎప్పుడైనా మీరు ట్రై.
మీకు మా వీడియో నచ్చినట్టయితే subscribe to my channel Flavours of my village.
ఇలాంటి మరిన్ని న్యాచురల్ వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ కామెంట్.